ఏపీలో ఏ ప్రభుత్వం వస్తే బాగుంటుంది బ్రో?
వైఎస్ జగన్మోహన్ రెడ్డి వస్తే బాగుంటుంది.
ఎందుకని బ్రో మళ్ళీ?
మళ్ళీ ఆయనే మంచి పథకాలు పెట్టి మొత్తం ఆయనే చేస్తుండే కాబట్టి మళ్ళీ ఆయనే వస్తే బాగుంటుంది.
అదే ఆ పథకాలు కానీ అవి కానీ చాలా మంది ఎందుకు ఈ పథకాలు, దాని బదులు రేట్లు వేస్తే బాగుండేది కదా అని అంటున్నారు.
అన్న ఇప్పుడు రోడ్లు అంటే రోడ్లు ఇప్పుడు అందరు రిచ్ ఫ్యామిలీస్ ఉంటారు అనుకో, వాళ్ళకే రోడ్ల గురించి మాట్లాడతారు. అక్కడ ఎక్కువ పేదోళ్ళు ఉన్నారు, వాళ్ళకి ఎన్నో అభివృద్ధి పనులు చేసిండు, అందుకని మళ్ళీ జగనే రావాలని కోరుకుంటున్నారు.
పేదవాళ్ళకి రోడ్లు అవసరం లేదంటారు అయితే?
అవసరం లేదు కదా బ్రో, నువ్వు అంటే రిచ్గా ఉన్నావు, నువ్వు కార్లు వేసుకుని నువ్వు కార్లో తిరుగుతూ.
ముర్రా నువ్వు ఇంత టాలెంటెడ్గా ఉన్నావు, సావు పోయే ముందు కూడా.
పేదోడు కారు కొనుక్కొని అంత స్తోమత లేదు కదా.
అంటే మరి ఇప్పుడు రిచ్గా ఉన్నారు కాబట్టి కార్లో తిరుగుతారు కాబట్టి ప్రెగ్నెంట్ ఉమెన్ ఉన్నా ఎవరన్నా కూడా కార్లో పోతారు వాళ్ళు. మరి ఆ టైంలో
రోడ్లు అంటే బ్రో ఇంతకుముందు గత ప్రభుత్వంలో రోడ్లు వేసారా?
వేసారు బ్రో.
వేస్తే 5 సంవత్సరాలకే పోతాయి రోడ్లు?
అదే వాళ్ళు వేసారు, ఎన్ని ఎప్పుడు పోయినాయి
వాళ్ళు సరిగ్గా వేస్తే 5 సంవత్సరాలకే రోడ్లు పోవు కదా.
అనేది ఆ సెకండరీ, వాళ్ళు వేసారా లేదా అనేది ఫస్ట్.
ఇల్లు కూడా వేసారు బ్రో, ఇల్లు కూడా వేసారు.
వీళ్ళు వేసారా అంటే ఎక్కడ వేసారు? మాకైతే వినలేదు మేము కూడా.
అంటే నాది జగ్గయ్యపేట, కృష్ణా డిస్ట్రిక్ట్ జగ్గయ్యపేట. జగ్గయ్యపేటలో వచ్చి చూడండి ఒకసారి, అక్కడ రోడ్లు పడ్డాయి.
జగ్గయ్యపేటలో పడ్డాయి. మిగతా వాళ్ళంతా చాలా మంది రోడ్లు పడలేదు, రోడ్ల కోసం యాడ్లు కూడా చేస్తున్నారు.
అంటే వాళ్ళు tdp కి సపోర్ట్ చేసే వాళ్ళు అయి ఉండొచ్చు, మిగతా పార్టీలకు సపోర్ట్ చేసే వాళ్ళు ఉండొచ్చు, వాళ్ళే కాబట్టి వాళ్ళు అట్లా చేస్తున్నారు అంతే.
janasena tdp కలిసి వస్తుంది కదా, మరి ఈసారి ఏమైనా ఓడిస్తారా?
అంత సీన్ లేదు బ్రో. janasena, tdp, కాంగ్రెస్ ఇంకా మిగతా మిగతా ఎన్ని పార్టీలు ఏకమైనా jagan ఒక్కడే వస్తాడు, మళ్ళీ జగనే గెలుస్తాడు.
మరి చాలా మంది సిట్టింగ్ ఎమ్మెల్యేలు మారుస్తున్నారు దాని గురించి.
మార్చినా సరే జగనే గెలుస్తాడు.
అంటే మరి ఇప్పుడు ఎప్పుడు చూసుకున్నా మన గుడివాడ అమర్నాథ్ కానీ రోజా కానీ వీళ్ళు ఎప్పుడు janasena పార్టీని తిడుతూ ఉంటారు. ప్రజెంట్ చూసుకుంటే వాళ్ళు కనీసం ఎమ్మెల్యే సీట్ కానీ ఏ సీటు లేదు. మరి వాళ్ళ పొజిషన్ ఎలా ఉంటారు?
నెక్స్ట్ కొత్త వాళ్ళకి ఇస్తుండు కాబట్టి
అంటే వాళ్ళు తిట్టించుకుని వదిలేస్తారండి jagan పార్టీ వాళ్ళు తిట్టించుకుని వదిలేస్తారా?
తిట్టించుకొని వదిలిచ్చేది బ్రో. ఇప్పుడు నువ్వు ఉన్నావు, నువ్వు ఎప్పుడు అలాగే ఉండవు కదా, నీకు ఉంటాయి కదా politics లోకి రావాలి అని చెప్పేసి.
అంటే ప్రజెంట్ ఇప్పుడు వాళ్ళకి సీట్ ఏం లేదు కదా, కనీసం ఎమ్మెల్యే అయిపోయిందంటారు ఇంక వాళ్ళు.
వాళ్ళకి సీట్ అవసరం లేదు, ఇంకా నెక్స్ట్ వాళ్ళకి ఇస్తారు.
ఇంకెటువంటిది ఇంక వాళ్ళకేం ఉండదు.
లేదు, ఉండదు.
అండ్ ఆ మూడు రాజధానుల గురించి మీ అభిప్రాయం ఏంటి బ్రో?
వాళ్ళు పార్టీ సపోర్ట్ చేస్తారు అంతే.
ఆ మూడు రాజధానులు మీకు నచ్చినాయా?
అంటే మాకు రాజధాని కూడా అవసరం లేదు బ్రో, ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పాలంటే అవసరం లేదు
చెప్పుకోవటానికి ఒకటి కావాలి కదా బ్రో.
ముర్రా నువ్వు ఇంత టాలెంటెడ్గా ఉన్నావు.
బ్రో.
అదేంటి బ్రో, రాజధాని కోసం చాలా రాష్ట్రాలు పోరాడుతాయి.
ఆ పరిపాలన ఉంటే చాలు.
ఏంటి బ్రో అంత మాట అన్నావు?
jagan ఉంటే jagan ప్రభుత్వం, ఆ పరిపాలన ఉంటే చాలు.
jagan ఓటేస్తా అని చెప్పు.
చెప్తున్నాం కదా jagan పక్కా jagan అని,
ఏం చేసినా జగనే గ్రేట్ అంతే.
అంతే, జగనే గ్రేట్.
తప్పు చేసినా సరే బాబాయిని చంపినా సరే.
jagan కి ఎన్ని సీట్లు వస్తాయి బ్రో నెక్స్ట్ అయితే?
170 by 170.
మరి మిగతా వాళ్ళకి ఏం రావంటారా?
ఏం రావు కాబట్టే చెప్తున్నాం.
Okay, thank you bro.
Thank you.